DEVIBHARATHI KALAALAYAM YouTube channel వీక్షకులకు, సబ్స్క్రైబర్స్కు అందరికీ కూడా నమస్కారాలు అండి. మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఒక చిన్న జోక్ అండి. ఇది కొంతమంది ఇళ్లల్లో ఆచరించే ఆచారాల గురించి ఒక చిన్న చమత్కారం. ఇది ఎవరిని ఉద్దేశించి చేసింది కాదండి, ఎప్పుడో నేను విన్నదన్నమాట. ఊరికే నవ్వుకోవడానికే కేవలం, విమర్శలకు ఇందులో తావులేదు. రండి ఇంకా ఆ జోక్ చూసేద్దాము.
ఇదేందబ్బా అప్పుడు నవ్వుతాండారే, నేను ఇంకా నోరైనా ఇప్పలేదే అంటే మీకేమన్నా తెలుసా ఏం కథ? నేను ఈ జోక్ చెప్తానని చెప్పా, భలే తమాషగా ఉందే. హాయిగా నవ్వుకోండి. నవ్విన తర్వాత అందరికి పంపించండి, మీ నాయనకు, మీ అమ్మకు, మీ అన్నకు, మీ వదినకు అందరికి పంపించండి. మళ్ళీ మీ కాడికే నేను వస్తాను, సరేనా?
వదిన, మీ అమ్మాయిని ఈ చీర కట్టుకొని, ఆ జాకెట్ వేసుకొని, ఆ పూలు పెట్టుకొని, ఈ అప్పళముల్ల అప్పళం, ఈ అప్పళము ఇట్లా నెత్తి మీద పెట్టుకొని పీటల పైన వచ్చి కూర్చోమని చెప్పండి వదిన. కాదు వదిన, నాకు తెలియక అడుగుతా, చీర పూల సంగతి సరే, ఈ అప్పళం తల మీద పెట్టుకునేది ఇదేంది వదిన, ఎందుకని? ఎందుకంటే వదిన, ఇట్లా అప్పళము నెత్తున పెట్టుకొని పెళ్లి కూతురు పెళ్లి పీటల మీద కూర్చోవడము మా ఇంట్లో 7 తరాలుగా ఆచరిస్తున్న ఆచారం వదిన, అందుకని. ఆచారమా? అప్పళం తల మీద పెట్టుకోవడం ఆచారమా? వదిన, మీ అబ్బాయిని ఈ పంచ కట్టుకుని, ఈ కండువా వేసుకుని, ఈ చక్కిలాలు ఉన్నాయి కదా వదిన, చక్కిలాలు, ఈ చక్కిలాలు ఒక చెవుకు ఒక చక్కిలం తగిలించుకొని పీటల మీద కూర్చోమని చెప్పండి వదిన. ఏంది మా అబ్బాయి చక్కిలము చెవుకు తగిలించుకోవాలనా? ఎందుకు వదిన? ఎందుకంటే వదిన, మీ ఇంట్లో 7 తరాలుగా ఎట్లా అయితే పెళ్లి కూతురు తల మీద అప్పళం పెట్టుకొని పీటల మీద కూర్చోవాలనో ఆచారమో, అదే రకంగా మా వైపు 7 తరాలుగా అబ్బాయి ఈ చక్కిలాలు 2 చెవులకు 2 తగిలించుకొని పీటల మీద కూర్చోవడము ఆచారం వదిన, అందుకని.
మిత్రులారా, మీరందరికీ చాలా thanks ఈ జోక్ చూసినందుకు. మీకు ఈ జోక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి ఆరోగ్యకరమైన హాస్య కార్యక్రమాలు చూడడానికి మీకు తప్పకుండా అవకాశం ఉంటుంది. నేను మరిన్ని ఎన్నో మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా మీకు తెలిసిన వారికి పంచండి, ఆనందించండి. కొత్తగా చూసిన వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
May Lord Venkateswara Swamy bless you all. Thank you. Tata. Bye bye. Cheerio. See you. Namaste.